ఈరోజు అయితే మనకు పెళ్ళి కథ వచ్చిందని చెప్పినాను కదా. ఇది ఇక్కడ లొకేషన్ చూడండి, బాగానే ఉంది. అందరికి నమస్కారం, నేను మీ FARMAR SHIVA. నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ టెంపుల్ కానీ కొండ కానీ బాగా ఉన్నది, బాగా ఉంది లొకేషన్ మాత్రం. చూసి చెట్లు అక్కడ చూడండి, నీళ్ళు పారేది. అలాగే మీకు దగ్గరికి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. చెట్లు ఎంతో కొండ మీద ఎట్లా నాటినా చూడు, ఒక రాయి మీద కొండ రాగలం. అబ్బా అబ్బా వా వండర్ఫుల్. మనకైతే ఈ ప్లేస్ చూసినట్లయితే కామెంట్ చేయండి. ఈ కోతి చూడండి, ఈ కోతి అన్నం లేక బియ్యం ఏరుకొని తింటుంది. ఈ కోతి చాలా కష్టం ఉంది చూడండి, ఎట్లా ఏరుకుంటుంది స్పీడ్గా. జనాలు అరుస్తున్నారు చూడండి ఇంత స్పీడ్గా. ఈ కోతి చూసేసి మనకు లేదు. పిల్లలు అయితే ఇంకా రండి చూద్దామని ఇంకా పిల్లలు తొలకొని పోతున్నారని ఎవరు పిల్లలు పెద్ద పిల్లలు తొలకొని పోవటం లేదు.
ఇవి మామూలు వెనుక కెబ్బను రాళ్ళు అంటారంట ఇవి చెప్తున్నారు పిల్లలు, స్ట్రాంగ్ ఉంటామని చెప్తున్నారు పిల్లలు. చూడండి ఎంత లొకేషన్ ఎలాగుందో చూడండి. అబ్బా వా వండర్ఫుల్ మ్యాన్. చూడండి సేమ్ బాహుబలి 2 సినిమాలో ఎట్లా ఎక్కిందో అట్లా తీసినారు. అబ్బా పార్క్ లొకేషన్. ఇక్కడ చూడండి నీళ్లు ఎలాగా పారుతున్నాయో. అలాగే పిల్లలు చెప్పండి ఏం చెప్తారు. చూడండి అక్కడ నీళ్ళు పడుతున్నా, అక్కడ ఎక్కడికైతే వెళ్తున్నాం రండి ఫ్రెండ్స్. మొదట అయితే కొండ అయితే మామూలుగా ఇంత హైట్గా అంత బాగా ఇక్కడ అట్లుందంట. పిల్లలు ఏం చెప్తున్నారంటే ఇది వాన వర్షాలు వచ్చి పెద్ద వంక పారి పగిలిపోయిందని చెప్తున్నారు. అదే ఇది వంక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంత కష్టపడి మీకోసం తెచ్చి సారీ వీడియో మీకోసం చూపిస్తాను లొకేషన్ కూడా. కానీ మీకోసం ఎవరు అడిగితే కూడా ఎవరు చెప్పడం లేదు. నేను పిల్లలతో వచ్చి మీకు చూపిస్తున్నాను. రండి, లొకేషన్ సూపర్. ఎప్పుడైనా వచ్చింటారో లేదో తెలియదు కానీ నేనైతే FARMAR SHIVA మీకోసం కష్టం నేనున్నా, నిద్రపడకండి, నన్ను సపోర్ట్ చేయండి.
మన పిల్లలు అయితే నీళ్ళు దండిగా పారుతున్నవే. ఇంకా మన పిల్లలు స్నానం అయితే చేస్తున్నారు చూడండి. వాయ్ ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, స్నానం అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. నీళ్ళు ఎంత హైట్గా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ డబ్బులు కొల్లాలి ఫ్రెండ్స్, స్ట్రాంగ్ ఉంటాయి ఫ్రెండ్స్.
ఇవి కెబ్బను రాళ్ళు అంటారంట, దీన్ని కూడా తయారు చేసేదంట చెప్తున్నారు పిల్లలు. స్ట్రాంగ్గా ఉంటున్నారని చెప్తున్నారు. రండి మరి లొకేషన్ దగ్గర వెళ్దామంటే చూడండి లొకేష్. అబ్బా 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 వండర్ఫుల్. జీనత పెట్టింది అక్కడ చూడండి. లొకేషన్ దగ్గరకు వచ్చేసినాము చూడండి.
ನೋಡಿದ್ವಿ.
మేము దగ్గరకు అయితే వెళ్తున్నాము చూడండి. అక్కడ వాళ్ళు దాటుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మన కామెడీ అలాగా బొల్లగా చేస్తున్నారు.
ಮಲ್ಲಕ್ಕ ಹಂಗ ನಮ್ಮನ್ನ ಕಡಿ ತೆಗೆದ್ಬಿಟ್ಟ ನಮ್ಮ.
Wonderful man, like subscribe.
దూరం చూస్తే నీళ్ళ అంత హైట్గా అయితే పెరుగుతుంది. ఇంతకు ముందు చూసిన పిల్లలు ఎంత హైట్గా ఉంది అక్కడ స్నానాలు చేసింది కూడా. అక్కడ దగ్గర పోవడానికి నాకు ఈత రాదు, అందుకోసం ఇక్కడి నుంచి వీడియో తీసినాను. ఇంకా మంచిగా లొకేషన్ బాగుంది ఇక్కడ. ఎక్కడంటే కర్ణాటక బళ్ళారి సైడు ఇది చండూరు అని ఆ ఊర్లో.
చూడండి ఎంత నీట్గా ఎలాగా పారుతున్నా. అక్కడ పోవడానికి లేదు, నీళ్ళగా పోవాలంట, చాలా ప్రమాదకరం ఉంటుంది, లోపల ఉంటుంది. ఎందుకంటే నాకు ఈత రాదు, అందుకోసం ఇక్కడి నుంచే చూపిస్తున్నాను. అడ్జస్ట్ చేసుకోండి.
ఎక్కడానికైతే పోవడానికి లేదు, చెప్పాను కదా. నీళ్ళైతే లోతుగా ఉంటుంది, మనకి ఈత రాదు కదా. ఈ కొండ బాహుబలి 2లో లొకేషన్ ఎలా ఎక్కుతున్నది చూసినా ఉంటారు. ఇది అవునా కాదో మీరు కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఇక్కడ లొకేషన్ కూడా ఎలాగుందో కూడా కామెంట్ సెక్షన్ కామెంట్ చెప్తున్నాను. ఇంత కష్టపడుతున్నాను, సపోర్ట్ ఎవరు లేదు. వీళ్ళు ఈ పైకి అయితే ఎక్కిస్తున్నారు ఈ పిల్లలు. ఈ పిల్లలు నాకు ఎందుకు చూపిస్తారో అని నాకు తెలియదు, ఎందుకంటే ఆ పిల్లలే ఇక్కడ చూపించింది, నాకు చూడలేదు.
పిల్లలు అయితే పైకి ఎక్కించినారు, కానీ పైన ఏమి లేదు, ఊకే ఎక్కించినారు. కింద దిగిన మళ్ళీ దిగేసినారు అందరు పిల్లలు. చూడండి.